Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బొన్నం బొన్నం.
బాగుంది బాగుందంటండి. పిచ్చ కోపం వచ్చేస్తుందండి. మీ అల్లరి పిల్ల మీ నెత్తి మీద గుడ్డు తీసుకొని పగల కొట్టేయాలనిపిస్తుంది, అంత కోపం వస్తుంది.
అదేదో నువ్వు కొట్టుకోవచ్చుగా.
అమ్మో ఇది చూడండి, నేనే కొట్టుకోవాలంట. కొట్టడం కూడా కాదు, ఆమె వచ్చి కొడతానంటదేమనుకున్నా, అది కూడా కాదు, కొట్టుకోవచ్చు అంట, నేనే కొట్టుకోవాలంట. ఏం చేస్తాంలే ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది చివరికి మన జీవితం. గుడ్డు గుడ్డు ఈజీగా అయిపోయేది ఏంటంటే గుడ్డు అండి. గుడ్డు తప్పితే ఇంక త్వరగా ఏమైపోదు. ఆకలేస్తే తినేది గుడ్డు, త్వరగా పని అయిపోయేది ఏంటంటే గుడ్డు. ఈజీగా రెసిపీ ఏంటంటే గుడ్డు. నోరు తెరిస్తే త్వర త్వరగా వంట చేయాలంటే గుడ్డు. పిల్లలకి ఇష్టమైంది ఏంటంటే గుడ్డు, మగవాళ్ళకి ఇష్టమైందంటే గుడ్డు. దేనికోసం వాళ్ళకి ఇష్టం ఇంకా మీకే తెలుసుకోవాలి, అన్నీ నేను చెప్పకూడదులే, బాగోదు. కానీ మనకి ఆమ్లెట్ అంటే ఎంతో ఇష్టం కదా, ఎమ్మి ఎమ్మిగా. అందుకని మీ అల్లరి పిల్ల ఇప్పుడు ఆర్డర్ వేసిందండి, ఎమ్మి ఎమ్మి గుడ్డు కావాలని చెప్పేసి. అందుకే ఆ చెప్పేది ఏదో కొంచెం ప్రేమగా అడగొచ్చు అమ్మని, అలా ప్రేమగా అడగకుండా అమ్మా నాకు ఆకలేస్తుంది గుడ్డు పెట్టు అని అనేసిందండి. నేను ఏమైనా కోడినా గుడ్డు పెట్టడానికి? కోడి గుడ్డు అనకూడదండి, ఆమ్లెట్ వేయాలని చెప్పాలి కదా. ఏం పిల్ల.